భారత రైల్వేలని కాపాడుతుంది ఎవరనుకున్నాం? గ్యాంగ్ మ్యాన్లు, అదే ట్రాక్ మెయింటైనర్లు. వీరి గురించి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా మొత్తం పంతొమ్మిది లక్షల మంది రైల్వే ఉద్యోగులు ఉండగా వారిలో ట్రాక్ మెయింటైనర్లు, అదే గ్యాంగ్ మ్యాన్గా పిలిచేవారు ఎంతమంది అంటే రెండు పాయింట్ ఆరు అంటే రెండు రెండు లక్షల అరవై వేల మంది అనమాట. వీరు పట్టాల మధ్య నడుస్తూ పనిచేస్తారు. రైలును భద్రంగా గమ్యస్థానాన్ని చేర్చడంలో వీరే కీలక పాత్ర. ఎండైనా వానైనా వారికి చాలా సందర్భాలు నిలువు నీడ కూడా ఉండట్లేదు. పెరిగిన రైలు వేగం, పొగమంచు, ఇతర కారణాలతో దాదాపుగా ప్రతి సంవత్సరం రెండు వేల మంది ట్రాక్ మెయింటెనర్లు రైలు ఢీకొని మరణిస్తున్నారని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. తీవ్రంగా గాయపడ్డ వారి సంఖ్య దాదాపు పదిహేను వేలు పదిహేను వేల వరకు ఉంటుంది. అంటే వీళ్ళు దాదాపు ప్రతి సంవత్సరం రెండు వేల మంది మరణిస్తున్నారు, పదిహేను వేల మంది గాయాలు పడుతున్నారు. వీళ్ళు ప్రాణాలు అర్పించే రైలుని గమ్యస్థానాలు చేరుస్తున్నారని మనం మర్చిపోకూడదు. రైలు ప్రయాణికులను కంటికి రెప్పలా కాలు కాపాడుతుంది వీరే. ప్రస్తుతం నడికుడి ఏరియాలో మాచర్ల ప్రాంతంలో రెడ్డి చింతల వద్ద దాదాపుగా నలభై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. రామగుండం వైపు కూడా అంతే సెంటీగ్రేడు. కానీ వీళ్ళు వీళ్ళకి నిలువు నీడ కూడా ఉండట్లేదు. వీళ్ళు దాదాపుగా ఆరు కిలోమీటర్ల మీద నడుస్తూ వెళ్ళి తిరిగి రావాలి. పట్టాలను క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. పట్టాల స్లీపర్ల కింద కంకర తగ్గిపోతే తగినంతగా పోయాలి. ఎండకు పట్టాలు సాగటం, వాటి మధ్య వెల్డింగ్ జాయింట్ ఊడిపోవడం వంటివి నిరంతరం పరిశీలి పరిశీలిస్తూ ఉండాలి. పద్ పద్దెనిమిది కిలోల బరువైన గడ్డపార, ఇతర పరికరాలను మోస్తూ అంత దూరం అంటే ఆరు కిలోమీటర్లు నడిచి రావాలన్నమాట. పట్టాల కింద ఉండే స్లీపర్ల బరువు దాదాపుగా రెండు వందల ఎనభై నుంచి మూడు వందల యాభై కేజీలు ఉంటుంది. ఇద్దరే అంత బరువైన దాన్ని మోస్తూ రైలు సంఖ్యను వేగం పెరగడంతో కంకర పట్టాలు తగ్గిపోతున్నా జారిపోతున్నా దాన్ని తీసి పైకి వేసి రైలు పట్టాలుకి గమ్యస్థానాలు చేరుస్తున్నారన్నమాట. రెండు గతంలో కంకర ఏడు రెండు నెలలకు ఒకసారి జరిగేది, కానీ ఇప్పుడు రెండు రోజులకు కూడా ఒకసారి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అలాగే వంతెనపై ఉన్నప్పుడు రైలు వచ్చే విషయాన్ని గుర్తించినా కిందకు దూకడం మినహా మరో మార్గం ఉండట్లేదు వీళ్ళకి. రైలు ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడే ట్రాక్ మెయింటెనెన్స్ అప్రమత్తం చేసే రక్షక్ అలా అలారం, అంటే రైలు ఇంకో ఆరు కిలోమీటర్ దూరంగా ఉండగానే వీళ్ళకి అలారం మోగాలన్నమాట వీళ్ళు. లేదంటే వీళ్ళు వంతెనల దగ్గర అట్లా ఉంటున్నారు. అప్పుడు సడన్గా రైలు వచ్చేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు, వంతెన పైన దూకడమే, లేదంటే చచ్చిపోతారు. కోయంబత్తూరులో ప్రయోగాత్మకంగా ఈ అలారం వాడుతున్నారు, రక్షక అలారం. వాటిని దేశవ్యాప్తంగా వీళ్ళకి అందుబాటులో తేవాలి.
గుర్తుంచుకోండి. రాత్రివేళ పెట్రోలింగ్కి ఒక్కనే కాకుండా ఇద్దరు ముగ్గురిని పంపిస్తుండాలి. విశ్రాంతి కోసం ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒక షెల్టర్ని ఏర్పాటు చేయాలి. ఈ ట్రాక్ మెయింటెనెన్స్కు ముఖ్యంగా రెండు రకాల విధులు ఉంటాయి. ఒకటి పెట్రోలింగ్ బాధ్యత కాగా రెండోది బీట్ డ్యూటీ. పెట్రోలింగ్లో పదిహేను కిలోమీటర్ల దూరం ఒక్కరే వెళ్ళాలి. స్థూలంగా ట్రాక్ను పరిశీలిస్తూ ముందుకు సాగాలన్నమాట. ఎండలు, వర్షాలు, చలి వంటి ప్రతికూల పరిస్థితుల్లో రాత్రులు అయితే చిమ్మ చీకట్లో చిన్న బ్యాటరీ లైట్తో నడుస్తూ పనిచేయాలి. పట్టాల వెంట రాత్రి వేళల్లో పాములు, అడవి పందులు, నక్కల సంచారం ఉంటుంది. ఏపీలో నంద్యాల నరసరావుపేట సెక్షన్లో గిద్దలూరు దిగువ మెట్ల, చలం వంటి రైల్వే స్టేషన్లో దట్టమైన అడవి ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ క్రూరమృగాలు సంచరిస్తూ ఉంటాయి. ఈ మార్గంలో బొగత టన్నెల్ సో టన్నెల్ ఏకంగా రెండు కిలోమీటర్లు ఉంటుంది. తెలంగాణలోని ఆదిలాబాద్ ముంద్కేడ్ సెక్షన్లో, నిజామాబాద్ ఎద్వాయిల్ సెక్షన్లో దాదాపు ఇదే పరిస్థితి. అందుకనే వీళ్ళ ఆరోగ్యం కాపాడడానికి ఐడిఎఫ్ కృతనిశ్చయంతో ఉంటుంది. వీళ్ళకి హెల్పింగ్ కూడా ఐడిఎఫ్ఐ చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.